ఈరోజు టీఆర్ఎస్ దారిలోనే కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తూ ఉంది. ఈ రెండు దొందు దొందే, దోపిడీ పార్టీలే, దొంగల పార్టీలే రెండు కూడా. గతంలో మల్లన్న చెరువు పేరు మీద ఆయన అక్కడ గ్రామాల గ్రామాలన్నీ లేపేసి కనీసం నష్టపరిహారం ఇవ్వకుండా ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. దగ్గరలో కుక్క రేటు, దూరం ఉన్నోళ్ళు కుక్క రేటు. మరి భూసేకరణ మీద పేదలకు డబ్బులు ఇచ్చారు. అంత పచ్చిగా ఆయన వ్యవహారం చేస్తే ఆయన కంటే మేము తక్కువ తిన్నాం అనే విధంగా ఈరోజు revanth reddy గారు వివరిస్తూ ఉన్నారు. అందుకే మనవి చేస్తా ఉన్నాను, ఈరోజు చెప్తా ఉన్నాను, నిజంగా హైడ్రాకు సంబంధం లేదు. హైడ్రా అనేటువంటిది ఒక భూతంగా చూపిస్తున్నారు. హైడ్రా అంటే revanth reddy, revanth reddy అంటేనే హైడ్రా. హైడ్రాకు సంబంధించినటువంటి రంగనాథ్ ఒక అధికారి, అదేదో సంస్థ, అదో భూతం ఎక్కడి నుంచి రాలా. revanth reddy మెదడులో వచ్చినటువంటి ఆలోచనకు ఒక సంస్థ హైడ్రా. ఈరోజు హైడ్రాను విమర్శించడం కాదు, హైడ్రాను పుట్టించినటువంటి revanth reddy దీనికి బాధ్యుడు. ఈరోజు అడుగుతా ఉన్నాను, నిజంగా హైడ్రా చేయాల్సిన పనులు అనేక చెరువుల్లో బడాబాబులు, పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ కంపెనీలు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు ఎవరైతే ఫామ్ హౌజుల పేరు మీదనో ఎస్టేట్ల పేరు మీదనో నిర్మాణాలు జరుపుకున్నారో హైడ్రా ప్రతాపం అక్కడ చూపాలి, పేద ప్రజల మీద కాదు. ఈ revanth reddy ప్రభుత్వము దమ్ము ధైర్యం ఉంటే వాళ్ళను కూల్చండి. ఎందుకు ఫాతిమా కాలేజీ సమయం ఇచ్చారు అడుగుతా ఉన్నాను. ఎడ్యుకేషన్ ఇయర్ అన్నారు. ఎస్, ఏదైతే మీకు ఇల్లు కూల్స్తున్నారో వాళ్ళ పిల్లలు కూడా అక్కడ కనీసం అక్కడక్కడే చదువుకుంటున్నారు. వాళ్ళ విద్యా సంవత్సరం పోనా ఎక్కడో నువ్వు తీసుకుపోయి ఎక్కడో హయత్ నగరో లేకపోతే చౌటుప్పల్లో మీరు ఇల్లు ఇస్తామంటే ఆ పిల్లల చదువు ఏమైపోవాలి? వాళ్ళకి విద్యా సంవత్సరం అవసరం లేదు పేదవాడికి. ఎంఐఎం నాయకుల సంస్థలకు విద్యా సంవత్సరం కావాలి. ఎందుకు ద్వంద్వనీతి అడుగుతా ఉన్నాను. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే మీరు ఇంకా అధికారాలు హైడ్రాకి ఇచ్చారు. ఆ ఇచ్చినటువంటి అధికారాలు ఎవరి మీద ప్రతాపం చూపిస్తున్నారో ఒకసారి ఆలోచన చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.
ఈరోజు revanth reddy ప్రభుత్వము అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, గతంలో కేసీఆర్ ప్రభుత్వము అంటే బీఆర్ఎస్ ప్రభుత్వము, ఈ రెండు ప్రభుత్వాలు కూడా ఎప్పుడో ఏదో ఒక రకమైనటువంటిది ప్రజల దృష్టిని మళ్లించి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీల నుంచి దృష్టి మళ్లించేటువంటి ప్రయత్నం గతంలో కూడా చేశారు. కేసీఆర్ గారు రైతుల మోటార్లకు మీటర్లు పెడతారని ఓ ఢిల్లీకి వచ్చి ధర్నా చేశాడు. ఎక్కడైనా తెలంగాణలో ఒక్క మోటార్కు మీటర్ పెట్టి రాయకడ అడుగుతా ఉన్నాను. పూర్తిగా రాష్ట్ర పరిధిలో అంశాన్ని కేంద్ర ప్రభుత్వం మీద రుద్ది ఆ రోజు ఆయన ప్రజల దృష్టి మళ్లించడం కోసం ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేశాడు ముఖ్యమంత్రి కేసీఆర్, ఎవరిని ఉద్ధరిస్తాను. ఆ రకంగా అనేక విషయాలలో కేసీఆర్ ఇదే విధంగా వివరించాడు. ఈరోజు కూడా revanth reddy గారు తను ఇచ్చినటువంటి 400 హామీలు, తను ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను అమలు చేయకుండా చేతులు ఎత్తేసి ఈరోజు తెలంగాణ ప్రజల దృష్టి మళ్లించేటువంటి ప్రయత్నము హైడ్రా పేరుతో ఈరోజు మీడియాలో చర్చకు వచ్చే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. ఈరోజు నేను జమ్మూ కాశ్మీర్ నుంచి వచ్చాను. హిమాచల్ ప్రదేశ్లో ఇదే విధంగా కాంగ్రెస్ పార్టీ అనేక రకాల గ్యారంటీలు ఇచ్చింది. ఎమ్మెల్యేలకు, ప్రభుత్వ అధికారులకు జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో, చాలా దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ఆర్థిక సంక్షోభంతో హిమాచల్ ప్రదేశ్ కొట్టుమిట్టాడుతూ ఉంది. ఆర్థిక సంక్షోభంతో కర్ణాటకలో కొట్టుమిట్టాడుతుంది. కర్ణాటకలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము 5 గ్యారంటీలు ఇచ్చి అమలు చేయకుండా ఈరోజు అనేక రకాల అవినీతి ఆరోపణలకు ముఖ్యమంత్రికే పాల్పడి ఈరోజు న్యాయస్థానంలో ఈరోజు ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి కర్ణాటకలో ఉంది. సరిగ్గా అదే పరిస్థితి తెలంగాణలో రాబోతుంది. ఒక హైదరాబాద్ నగరంలో వస్తున్నటువంటి ఆదాయాన్ని అడ్డం పెట్టుకొని ఈ ప్రభుత్వాలు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ దోపిడీకి పాల్పడుతూ ఉన్నారు. ఆర్జీ ట్యాక్స్ కానీ ఆర్ఆర్ ట్యాక్స్ కానీ ఈరోజు ఇప్పటికి కూడా వేస్తూ ఉన్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు అందరూ కూడా తమ కబంధ హస్తాల్లో పెట్టుకొని అణిచివేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పెద్ద పెద్ద వ్యాపారస్తులను పిలిపించి బెదిరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పెద్ద పెద్ద కంపెనీలను పిలిపించి ఆర్జీ ట్యాక్స్, ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తూ ఉన్నారు.
కాబట్టి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, పేద ప్రజల మీద ప్రతాపం చూపిస్తే ఈ ప్రభుత్వాన్ని సంధింపజేస్తాం తప్ప, అవసరమైతే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరం దేనికైనా సిద్ధంగా ఉంటాం తప్ప, పేదవాడి ఇళ్ల మీద గడ్డపార వేసిన, పేదవాడి ఇళ్లపైన యంత్రాలతో కూల్చే ప్రయత్నం చేసినా ఈ ప్రభుత్వం కూలిపోతుందే తప్ప, పేదవాడి ఇల్లు కూలిస్తే మాత్రము ఎట్టి పరిస్థితుల్లో సహించే ప్రసక్తి లేదనే విషయాన్ని మనం చేస్తున్నాను.